మిస్సమ్మ ఇంకా కోమాలోనే ఉంటుంది. అయితే రామూర్తి, అమర్ చాలా కంగారు పడుతూ అక్కడే ఐసీయూ బయటే వెయిట్ చేస్తూ ఉంటారనమాట. బాగీకి మెలకు వస్తుందా అన్నట్టుగా. మరోపక్క అక్కడే ఉంటారు కదా వీళ్ళు మనోహరి అలాగే యాదమ్మ, వాళ్ళైతే ఫుల్ హ్యాపీగా ఉంటారు. 10% ఛాన్సే అని డాక్టర్ చెప్పారు కదా, ఇక దీని ప్రాణం పుట్టుక్కుమంటే ఎంత బాగుంటుంది అని చెప్పి చాలా హ్యాపీగా చూస్తూ ఉంటారనమాట. వెయిట్ చేస్తూ ఉంటారు బాగీ చావు కబురు కోసం. మరోపక్క పిల్లలు అక్కడ ఉంటారు కదా, అంజు పాప మిగతా ముగ్గురు అందరూ కూడా నలుగురు. అయితే ఇక అంజు పాప అంటుందన్నమాట అమ్ముతోని, అమ్ము ఇప్పుడు డాక్టర్ కూడా ఏం చేయలేకపోతున్నారు, ఇప్పుడు మిస్సమ్మని కాపాడేది ఆ భగవంతుడు మాత్రమే, వెళ్ళి గుడికి వెళ్దాము, గుడికి వెళ్ళి ఆ దేవుడికి పూజ చేద్దాము అని చెప్పి దేవుడిని కోరుకుందాము అని చెప్పి ఇంకా నలుగురు గుడికి వెళ్తారు. అయితే గుడిలో వార్డెన్ అలాగే హాస్టల్లో పిల్లలు ఉంటారు కదా, ఇక అందరూ కూడా మిస్సమ్మ త్వరగా రికవరీ అవ్వాలని చెప్పి ఎవరికి తోచింది వాళ్ళు కొందరేమో పొర్లు దండాలు పెడుతూ ఉంటారు, కొందరేమో మోకాళ్ళ మీద మెట్లు ఎక్కడం చూపిస్తూ ఉంటారు. ఇక అందరూ కలిసి మృత్యుంజయ హోమం జరిపిద్దాము, మిస్సమ్మ త్వరగా లేచి హెల్తీగా ఉండాలి, బేబీకి కూడా హెల్తీగా ఉండాలి అని చెప్పి ఇక అందరూ కూడా హోమం జరిపిస్తూ ఉంటారు. పంతులేమో హోమం చేస్తూ ఉంటారు. ఇక అంజు పాప అక్కడ మిగతా అందరు పిల్లలు వార్డెన్ అందరూ అక్కడే హోమం దగ్గరే ఉంటారనమాట. ఇక అలా హోమం జరుగుతూ ఉంటే ఇటు మిస్సమ్మలో కొంచెం రియాక్షన్ కనిపిస్తూ ఉంటుంది. మెల్లమెల్లగా తను ఊపిరి పీల్చుకుంటూ ఉంటుంది, చేతులు వేళ్ళు కదిలిస్తూ ఉంటుందన్నమాట. ఇక అక్కడే డాక్టర్ నర్స్ కూడా ఉంటారుగా మిస్సమ్మ పక్కనే. ఇక మిస్సమ్మకి సడన్గా ఊపిరి అందినట్టుగా ఇక అలా ఆక్సిజన్ పీల్చుకున్నట్టుగా చూపిస్తూ ఉంటారనమాట. మిస్సమ్మకి మెలకు వస్తున్నట్టుగా ఉంది అని చెప్పి డాక్టర్ కూడా ట్రీట్మెంట్ స్టార్ట్ చేస్తూ ఉంటారు. సో ఇంతే అండి ప్రోమోలో అయితే చూపించింది. మొత్తానికి మరి బాగి అలాగే కడుపులో బేబీ మొత్తానికి సేఫే ఉండొచ్చు. కమింగ్ ఎపిసోడ్లో చూద్దాం మరి ఏం జరగబోతుందో, మరి మనోహరి ఏం చేయబోతుందో కూడా చూద్దాము. ప్రోమో నచ్చితే లైక్ చేయండి. Thanks for watching.